ఒక ప్రాయశ్చిత్తం చేసుకుంటే ఎలా పోతుంది? మొన్న చెప్పాను మీకు. ప్రాయశ్చిత్తం వల్ల పోదు. పాపం అనేటటువంటిది అయ్యో నేను చేశానే అనే నీలో బాధ ఉన్నదే, దానివల్ల 25% పోతుంది. ఇక మీదట ఈ తప్పు చెయ్యనన్నప్పుడు 25% పోతుంది. ఇక మీద మంచి పనులు చేస్తానని సంకల్పం చేసుకున్నప్పుడు 25% పోతుంది. అవి ఆచరణాత్మకం చేసుకున్నప్పుడు 25% పోతుంది. కాబట్టి ప్రాయశ్చిత్తం అంటే నువ్వు పూర్తిగా దానిని విస్మరించి మళ్ళీ కొత్తగా ఎటువంటి తప్పు లేకుండా బ్రతకగలగాలి. అలాగే కృతజ్ఞత అనేటటువంటి దాన్ని ఒకళ్ళ దగ్గర ముఖం చాటేస్తే దానికి ప్రాయశ్చిత్తం చేసుకున్నానులే గురువు గారు చెప్పారు కదా అంటే దానికి నిష్కృతి అనేటటువంటిది లేదు. ఇప్పుడు మనం రామాయణం విన్నాం. రామాయణం వింటే ఏం తెలుసుకున్నాం? ఎవరు చేసిన మేలును మనం మర్చిపోకుండా మనం జీవించాలి. ఇది చాలా అవసరం అండి మానవుడికి.